tadipatri కార్యకర్తలారా, మనకు శత్రువు పెద్దారెడ్డి, వైఎస్ఆర్ కార్యకర్తలు కాదు. మేము ఇంతవరకు ఏ కార్యకర్తను కూడా ఏమనలేదు. మేము లీగల్ గానే పోతున్నాం. రమేష్ మీద లీగల్ గా పోయినాం, ఫయాజ్ బాషా లీగల్ గా పోయినాం, నాగిరెడ్డి మీద లీగల్ గా పోతున్నాం, ఏమి బంగారు షాపు వాళ్ళ మీద లీగల్ గా పోయినాం. కనీసం మేము ఎందుకు లీగల్ గా పోతామంటే మంచిది కాదు. ఎట్లంటే అది కొట్టకూడదు, ఇల్లు మొత్తం రిజిస్ట్రేషన్ తప్పు, ప్లాన్ లేదు, అయినా కానీ లీగల్ గా పోతానా. ఈ పొద్దు ఎవరెవరు వచ్చినారు, నా దగ్గర కొన్ని ఫోటోలు ఉన్నాయి. మా కార్యకర్తలు ఏమంటారు, మేము తొందరలో వస్తాం, రఫా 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 రఫా, మేము జైలు కట్టేయాలరా పొద్దు నుంచి రఫా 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 అని వాని కోసం వచ్చిన వాళ్ళకి మాకు వేరే వాళ్ళతో అవసరం లేదు. చూడండి మా కార్యకర్తలు ఎలా ఉన్నారో చూపిస్తా. నేను ఇన్ని రోజులు వద్దప్ప, బాగుందాం, అవసరం లేదు ఫ్రాక్షన్ అని నేనంటే ఈడు హీరో గాడు వస్తాడు, లే వానెంబడి వచ్చినారు చూడే, మేమే సరెండర్ అవుతామంటున్నారు, మేమే సరెండర్ అవుతామంటున్నారు. మా ఇండ్ల కాడికి వచ్చి మా వంట రూమ్ల వరకు పోయి యో పెద్ద మనుషులు ఎవరికైనా చెప్తారా ఇవే స్టేట్మెంట్లు ఇచ్చేది. 4 సంవత్సరాలు ఉంటే కొత్త కొత్త జైలు కట్టుకున్నా ఏమేం మాట్లాడతారా? నోరు మూసుకొని ఉంటే మేము వాడి గురించి మాట్లాడతాను, మీ గురించి ఒక్క రోజు మాట్లాడలే. మీరు వద్దు, మాకొద్దు. ఏం కార్యకర్తలు ఉండాలా, అది ఇది ఉండాలా. పొద్దున్నే చూడండి మా వాళ్ళు, నేను ఎట్లా గట్టిగా పట్టుకొని కూర్చున్నా, నేను కూడా ఊరు పోతానన్నా, టూర్ పోతానా, నాకేం సంబంధం లేదు. రఫా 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 మీరు 4 సార్లు అన్నారు. పొద్దున్నే చూడండి, పొద్దున్న చూడండి. అందుకే నన్ను ఊరికి పంపిస్తాను. పోతున్నా వాని దగ్గర వచ్చి వానికి సాయం చేసిన వాళ్ళకంతా మేము రఫా రఫానే మా కార్యకర్తలు అంటున్నారు. చూసుకోండి, లిస్ట్ ఉందప్ప, ఆల్రెడీ లిస్ట్ ఉంది. మీ ఇండ్ల కాడ ఆడోళ్ళు మొగోళ్ళు కూడా చూసుకోరు. ఎందుకంటే కొందరు ఆడోళ్ళు ఎవరప్పదే పైన చాలా మాట్లాడుతుంది పాప, మాకు కూడా కార్యకర్తలు ఆడోళ్ళు ఉన్నారు, మాట్లాడరు మాట్లాడరు. భద్రంగా ఉండండి. చంద్రబాబు నాయుడు మంచోడు, నా కాన్స్టిట్యున్సీ వరకు ఉండొద్దు. మేము బాధలు పడినాం, జైల్లోకి పోయినాం, అన్నీ పోయినాయి. ఆడపిల్లలు కూడా జైలు పోయినారు. రేపు నుంచి వేరే వాని ఇంటికాడికి వాటితో పాటు వచ్చిన వాళ్ళకు, పెద్దారెడ్డి గారితో వచ్చిన వాళ్ళకు ఆయన ఇంట్లో కూర్చోండి, మమ్మల్ని చేయలే. వాడు వాడి కొడుకు, ఇంకా నీకు చాలా ఉంది టైం. రాజకీయం చేసినావా, లెక్కలు సంపాదించుకున్నావు, రారా ధైర్యంగా రారా, నీ కార్యకర్తలు ఉన్నారు ఇక్కడ. 5 నెలలు టేపుడు పెట్టిలే, వాడు హీరో, వాడు హీరో గాడు టేప్ పెట్టిలే. నువ్వు అనుకున్నానేమో నేను డిస్టర్బ్ చేయదలుచుకోలే స్టూడెంట్స్ని, వాళ్ళ ఫ్యూచర్ జడగొట్ట తెలుసుకోలే. నేను లీగల్గానే పోతాను. లా అండ్ ఆర్డరా, నేను కోర్టుకు పోతే పో. ఆ రోజు మేము కోర్టుకు పోతే ఏమైంది తండ్రి? చెప్తాను చూడే, నాకు శత్రువు మీరు కాదు, నాకు అందరూ కావాల్సిందే, అందరూ నా ఓటర్లే, వాడు తప్పనిచ్చేది. ఏ నా బస్సులో నిలబెట్టలే, నిలబెట్టి నీళ్ళే పవర్ ఉండింది, జైలు పంపిలే నన్ను నా కొడుకునే, పవర్ ఉంది పోయినా. ఏమే నేను ఎందుకురా గెలిచింది? మున్సిపల్ చైర్మన్ ఎందుకు గెలిచినానా? ప్రజలకు తెలుసురా నేను ఏందో. పర్సనల్ శత్రుత్వం మా పిల్లోలకు నాకు వదిలే ప్రసక్తే లేదు. అసలు నేను పోతే నువ్వు ఇల్లు చూసుకో, ప్రొక్లైన్ పెట్టి కొడతారేమో, నీకోరం కాసుకుంటున్నారు ఇంట్లో, నేను ఆడికి పోకుండా. వదిలే ప్రసక్తే లేదు.